హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సువర్ణని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను మొన్న షాపింగ్ మాల్కి వెళ్ళాను. Mangalya shopping mall and R S బ్రదర్స్కి వెళ్ళాను. అక్కడ తీసుకున్నాను ఈ శారీస్ అన్నీ. మీకు అన్నీ ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను. అయితే వీటి ప్రైస్ అయితే నేను ట్యాగ్ లోపలనే ఉన్నాయి, తీయలేదు కాబట్టి ఆ ట్యాగులను అలాగే పెట్టేసి మీకు ఈ వీడియోస్ చూ ఈ శారీస్ అనేది చూపిస్తున్నాను. ఒక్కొక్క శారీస్కి ప్రైస్ అనేది ఎంత పడుతుందో మీరు క్లియర్గా చెప్పాలి. ఒకవేళ మీరు అయితే ఈ ఇందులో ఉన్న ట్యాగ్ అయితే నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపించాను, ఓన్లీ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. దీని ప్రైస్ అయితే మీరు కరెక్ట్గా గెస్ చేయగలిగితే నేను ఈ ప్రైస్లో ఉన్న ఈ శారీ ప్రైస్లో ఉన్న దాన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీకు సెండ్ చేస్తాను. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఏ నెంబర్లో అయినా మీకు కావాలని, నేను ఏ నెంబర్ అయితే ఉంటే ఆ నెంబర్ వాట్సాప్ చేస్తే నేను ఆ నెంబర్కి మీకు కామెంట్ ద్వారా కామెంట్ రూపంలో మీరు నాకు పెడితే ఆ నెంబర్ నుంచి నేను ఖచ్చితంగా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తాను. కాబట్టి నేను కలర్స్తో పాటు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూసి మీరు అమౌంట్ అనేది ఎంత పడుతుంది అనేది చెప్పాలి. నేను ఇప్పుడైతే ట్యాగ్ చూపించను. మీరు ఒకవేళ కామెంట్ సెక్షన్లో పలానా శారీ అని మీరు పెట్టి కలర్తో సహా పెట్టి అమౌంట్ పెడితే ఆ శారీస్ మీకు మళ్ళీ ఓపెన్ చేసి మీకు ఆ ట్యాగును చూపించి ఆ తర్వాత మీకు అమౌంట్ అనేది మీరు కరెక్ట్గా గెస్ చేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ మీకు ఎమ్మటే ఇమీడియట్లీ నేను మీకు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేస్తాను. అండ్ అలాగే వీ ఈ ఈ శారీస్ మిస్ ఓన్లీ టూ డేస్ మాత్రమే మీకు అవైలబుల్గా ఉంటుందన్నమాట. టూ డేస్లో మీరు గెస్ చేసి కామెంట్ చేసిన వారికి మాత్రమే అమౌంట్ అనేది వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఈ శారీని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి purple colour and sleep లై స్లీపింగ్ లైన్లో ఉందన్నమాట శారీస్ మొత్తము. ఈ డిజైన్ శారీ మొత్తము మనకి ఇలా స్లీపింగ్ లైన్లోనే అని మాత్రమే వస్తుందన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుట్ట వచ్చేసి మధ్యలో ఇలా డిజైన్ అనేది వస్తుందన్నమాట, చూడండి. ఓకే, ఇది వచ్చేసి పర్పుల్ కలర్. దీని యొక్క ప్రైస్ ఎంతనో మీరు చెప్పాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది డైలీ వేర్ శారీ అనమాట. ఇది బాగా డార్క్ గ్రీన్లో ఉందన్నమాట. అంచు ప్లెయిన్లో ఉంది కదా, బ్లౌజ్ పీస్ అనేది కూడా మనకి ప్లెయిన్లో వచ్చేసింది అనమాట, చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి శారీ అంతా క్రీమ్ కలర్లో ఉందన్నమాట. ఇలా అక్కడక్కడ మంచిగా ఫ్లవర్స్ అనేది వచ్చింది. చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి వెళ్ళి తీసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. ఇలా వచ్చేస్తుంది అనమాట శారీ మొత్తము.
ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్లో ఉంటుందన్నమాట. ఓకే, ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అని మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, ఇది వచ్చేసి పర్పుల్, ఇది వచ్చేసి క్రీమ్ కలర్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా ఇలానే ఉంటుందన్నమాట. ఇది ఇదంతా శారీ అన్నమాట. శారీ అనేది ఇలా ఉంటుంది. ఇది బార్డర్ అనమాట, చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు అనమాట. పళ్ళు కూడా సేమ్ అంచు కలర్లో వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా సేమ్ ఈ colour, chocolate colour, coffee colour అంటారు కదా, ఈ కలర్లో అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ బార్డర్ అంచున్న శారీ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. అంటే ఇదంతా బ్లూ ఏం కాదు, కాకపోతే ఇందులో లేదు కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. చూడండి ఎంత బాగుంది అసలుకి, ఫ్లవర్స్తో చాలా చాలా అందంగా ఉందండి. చూడండి ఇలా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. సేమ్ బ్లౌజ్ కూడా ఇదే విధంగా వస్తుందన్నమాట. దీన్ని కూడా అలాగే గుర్తుపెట్టుకోండి, blue colour and pink colour flowers వచ్చాయి అని గుర్తుపెట్టుకోండి. మీరైతే ఎవరు నేను జోక్ చేస్తున్నాను, ఏదో వ్యూస్ కోసం చేస్తున్నాను మాత్రం అనుకోకండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనేది నేను మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది నేను కామెంట్ చేసి కరెక్ట్గా గెస్ చేస్తే ఖచ్చితంగా నేను అమౌంట్ అనేది పే చేస్తాను. అండ్ ఇది వచ్చేసి ఇలా ఉందన్నమాట. కొంచెం ఇది పెసరగాయ కలర్ అలా ఉంది అనమాట. చూడండి ఇలా వచ్చేసింది. బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ అండ్ సబ్బు కలర్ రెండింటి మధ్యలో ఉంది. నాకైతే ఏది క్లియర్గా తెలియట్లేదు, ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే, ఇది కూడా సేమ్ అలాగే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బ్లూ ఉంది కాబట్టి బ్లూ అన్నట్టుగా గుర్తుపెట్టేసుకోండి, డార్క్ బ్లూ లేకపోతే ఇది ఏంది కొంచెం గ్రీన్ కలర్లో ఉంది కదా, అలా గుర్తుపెట్టేసుకోండి. Green colour light light yellow green అన్నట్టుగా గుర్తుపెట్టేసుకొని బ్లూ బార్డర్ ఉందని గుర్తుపెట్టుకొని కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే శారీస్ కూడా ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మీ ముందుంటాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ చీర అయితే నాకు చాలా అంటే చాలా చాలా బాగా నచ్చింది. ఇది మా అక్క కోసం తీసుకున్నాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Okay bye friends.